వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి శుభ్రతకు ఉపయోగించే చీపురును కొనుగోలు చేయడానికి, ఉంచడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. శనివారం చీపురు కొనడం, దానిని ఏ దిశలో ఉంచాలనే విషయాలను తెలుసుకుందాం. వాస్తు శాస్త్రంలో ఇంటి గురించి, ఇంటికి సంబంధించిన అన్ని విషయాల గురించి అనేక నియమాలు చెప్పబడ్డాయి. ఏదైనా సరైన దిశలో లేకపోతే, అది మనపై తప్పుడు ప్రభావాన్ని చూపుతుందని నమ్ముతారు. ఇంట్లోని గదుల మొదలు, గదుల లోపల ఉంచిన ప్రతి వస్తువు శక్తి వరకు అది మనకు అనుసంధానమై ఉంటుందని చాలామంది నమ్ముతారు, మరికొందరు విస్మరిస్తారు. నియమాల ప్రకారం చేయకపోతే వాస్తు లోపాల వల్ల కూడా అనేక విషయాలు సంభవిస్తాయి. ఇది జీవితంలో ప్రతికూలతకు దారి తీస్తుంది. ఇంటిని శుభ్రం చేయడానికి ఉపయోగించే చీపురును కొనడానికి కూడా వాస్తు నియమాలు ఉన్నాయి. వాటిని పాటిస్తే దురదృష్టాన్ని శాశ్వతంగా తొలగించవచ్చు. శనివారం నాడు చీపురు కొనచ్చా? చీపురు పాడైపోతే వెంటనే చాలామంది కొత్త చీపురు కొంటూ ఉంటారు. కానీ చీపురుని కొనుగోలు చేయడానికి రోజు చూసుకోవాలి. ఆ విషయంలో తప్పు జరిగితే నష్టాలు రావచ్చు. చీపురు కొనుగోలుకు సంబంధించి వాస్తు శాస్త్రం కొన్ని నియమాలను నిర్దేశించింది. పాత చీపురును మార్చి కొత్త చీపురును ఇంట్లోకి తీసుకురావాలంటే శనివారం కంటే మంచి రోజు మరొకటి ఉండదు. శనివారం కొత్త చీపురును ఉపయోగించడం వల్ల ఇంటికి ఎల్లప్పుడూ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదే సమయంలో కృష్ణపక్షంలో కొనుగోలు చేయడం మరింత పవిత్రంగా భావిస్తారు. అదే సమయంలో శుక్లపక్షంలో చీపురును తీసుకోవడం వల్ల ఇంట్లో దురదృష్టం కలుగుతుందని నమ్ముతారు. అటువంటి పరిస్థితిలో శుక్లపక్షంలో పొరపాటున చీపురు కొనకూడదు. కృష్ణపక్షం, శనివారాల్లో కొనుగోలు చేసిన చీపురు శక్తి వేరు. మీ ఇంట్లో ఉంచిన చీపురు పూర్తిగా పాడైనా లేదా విరిగిపోయినా దానిని ఉపయోగించడం మానుకోండి. చీపురును సంపద, శ్రేయస్సు యొక్క దేవత అయిన లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. అటువంటి పరిస్థితిలో చీపురును అవమానించడం మానుకోవాలి. దీనిని ఎల్లప్పుడూ సరైన దిశలో ఉంచాలి. చీపురుని ఇంట్లో పెట్టేటప్పుడు సరైన చోట పెట్టడం కూడా చాలా ముఖ్యం. చీపురుని వాయువ్యం లేదా పశ్చిమ దిశలో పెడితే మంచిది. ఈ దిశల్లో పెడితే సంపద, అదృష్టం, స్థిరత్వం ఉంటాయి. ఇంట్లో చీపురుని ఏ దిశలో పెడితే మంచిది కాదు? గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వాస్తు శాస్త్రం ప్రకారం చీపురును సరైన దిశలో ఉంచడం, సరైన సమయంలో కొనుగోలు చేయడం చాలా ముఖ్యం. ఇలా చేయడం వల్ల ఇంట్లో సకారాత్మక శక్తి నిలుస్తుంది. పాడైన చీపురును వెంటనే మార్చడం మంచిది.